మెగా డాటర్ నిహారిక ఇటీవల ఫుల్ జోష్లో కనిపిస్తుంది. విడాకులు తీసుకున్న తరువాత మళ్లీ ఇండస్ట్రీలో యాక్టివ్ కావడానికి నిహారిక ప్రయత్నిస్తోంది. నిహారిక వ్యక్తిగత జీవితం గురించి అందరికీ తెలిసిందే. చైతన్య అనే వ్యక్తిని ప్రేమించి పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. అయితే భర్త చైతన్యతో కాపురాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేకపోయింది. ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో పెళ్లైన సంవత్సరానికి భర్తకు విడాకులిచ్చి షాకిచ్చింది. విడాకుల అనంతరం నిహారిక తిరిగి సినిమాల్లో నటిస్తుంది. మంచు మనోజ్ పక్కన హీరోయిన్గా నటించేందుకు mega daughter Niharika green signal ఇచ్చింది. తమిళంలో మద్రాస్ కారన్ మూవీలో హీరోయిన్గా నటించింది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకులకు ముందుకొచ్చిన ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. తెలుగులో మనోజ్ నటిస్తున్న what the fish అనే సినిమాలో నిహారిక హీరోయిన్గా ఎంపికైంది. ఈ సినిమా అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. మరోవైపు ఆమె తొలిసారి నిర్మాతగా మారి తెరకెక్కించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఇక నిహారిక నిర్మాతగా మారిన సంగతి తెలిసిందే. యదువంశీ దర్శకత్వంలో కమిటీ కుర్రాళ్ళు అనే సినిమాను నిర్మించింది. తాను నిర్మించిన తొలి సినిమా హిట్ కావడంతో నిహారిక సైతం ఆనందం వ్యక్తం చేశారు. తొలి సినిమాతోనే సక్సెస్ కొట్టిన నిహారిక ఫుల్ జోష్లో ఉన్నారు. ప్రస్తుతం తన తరువాత సినిమాను అనౌన్స్ చేసే పనిలో ఉన్నారు. ఇదిలా ఉంటే నిహారికకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. నిహారిక జిమ్లో కసరత్తులు చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోలో హీరోయిన్ వితికా షేరు కూడా కనిపించారు. వీరిద్దరూ కలిసి జిమ్లో తెగ కష్టపడుతున్నారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు నిహారికకు జిమ్ పార్ట్నర్ దొరికారంటూ కామెంట్ చేస్తున్నారు.